నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతమంతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు జ్యోతిషానంత సవ్య సాచి జ్యోతిషాచార్య కేవీఎల్ఎన్ చార్్యులు గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి సార్ మీరు ఒక జ్యోతిష పండితులు రకరకాల ని చూస్తూ ఉంటారు గా మీకు వచ్చేవి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచే వస్తూ ఉంటారా ఇంకేమైనా అవ్వడం ఉంటాయి కదా మోస్ట్లీ అవే ఉంటాయి గా మాకు అప్పులు ఉన్నాయి లేకపోతే సరైన జాబ్ లేకపోవటం వల్ల సరైన జీతం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాం ఇట్లా ఏదైనా మనీ రిలేటెడ్ ఇష్యూస్ తో చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు వీటికి చెక్ పెట్టే విధానం ఐశ్వర్య ప్రదాత ఆయుప్రదాత శని భగవానుడు ఇక్కడ శని ప్రతి ఒక్కరు నిద్రలేచింది మొదలు సాయంత్రం దాకా వాడు శనిగాడు తగులుకుంటాడు నా బాణం తీస్తున్నాడు శనిలా శని పొట్టేట్టు పట్టాడు అని శని దూషించేటువంటి వారు నూటికి తొంభై శాతం మీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి ఇక్కడ లక్ష్మీదేవి డబ్బు ఇవ్వదండి శనివ్వాల్సింది నీవు బ్రతకడానికి నీకు ఆయుష్నిచ్చేదెవరు శని నీకు ఆహారాన్ని ఇచ్చేవాడెవరు శని ఇంకా డబ్బే జీవితమా మనకు ఒక గణితంలో రెండు అంశాలు ఉన్నాయి క్రమభిన్నము అపక్రమభిన్నము అని ఒకటి ఉంది క్రమభిన్నము అపక్రమ భిన్నం ఒకటి బై నాలుగు భిన్నం నాలుగు బై ఒకటి ఈ కలియుగంలో భిన్నము కంటే అపక్రమ ప్రభావం ఎక్కువ ఉంది భిన్నము అంటే ఒకరిని కొట్టి నలుగురికి భోజనం పెట్టడం దట్ ఈస్ లైన్ సింహం సింహం యొక్క లక్షణం ఏంటి తనకు ఆకలేసినప్పుడు తాను స్వయంగా వేటాడి తనకు కావలసిన పదార్థం తిని మిగిలినది నలుగురికి పంచుతుంది వదిలేసి వెళ్ళిపోతుంది అంటే అర్థం ఏంటి ఇంకోళ్ళు తినమనే కదా అపక్రమ భిన్నం టైగర్ విచక్షణ జ్ఞానము లేనటువంటి జంతువు అది మంద మీద పడి పీక్కు తింటుంది నలుగురు తినేటువంటి దాన్ని ఒకతే ఇక్కడ స్వార్థజనితమైనటువంటి కలికాలంలో మనం ఉన్నప్పుడు నేను తృప్తిగా ఉన్నాను అని ఎంతమంది అనుకుంటారండి అమ్మయ్యా ఈ నెలకి అన్ని ఖర్చులు పోగా ఒక ఐదు వందల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నది అనుకునేవాడు కోటీశ్వరుడు ఈ నెల తక్కువ బ్యాలెన్స్ ఉంది ఇంకొద్ది పెంచుకుంటే బాగుండేదే అది ఎందుకు రాలేదు అనుకునేవాడు దరిద్రుడు అయిపోయింది సమస్య అక్కడే మొదలైంది అడు దరిద్రుడు వీడు గొప్పవాడా వాడు గొప్పవాడా కాబట్టి ఇక్కడ మీరు ఆకాశం వైపు సాయంకాలం ఆరు బయట పడుకుని ఏం చూస్తారని సమ ఆకాశంలో ఏం చూస్తే ఏం కనపడుతుంది మీకు చుక్కలే ఎప్పుడన్నా ఆ చుక్కలేంటి అని అనుకుంటాం మనం మనం నేచురల్ ఆ చొక్క ఎంత అందంగా ఉందో ఈ పక్క ఎంత అందంగా ఉందో అంటాం మనం ఆ చొక్క ఆ పక్క కానీ నాలాంటి జ్యోతిష్యుడికి ఇస్తారంటే అరే ఈ నక్షత్రం మారుతుంది కదా ఈ మారినప్పుడు దీని ఫలితాలు ఎలా ఉంటాయి కదా అని ఆలోచిస్తా అంటే ఒక అంబానికైనా ఒక ఆదానికైనా కోటీశ్వని చెప్పడం జ్యోతిష్యుడు కావాలి నేను పతనం పతనం కూడా ఆ జ్యోతిష్యుడే ఇదంటారు ఒక స్వామీజీ నేను హోమాలజీ జపాలు చేస్తే ఆ ప్రభుత్వం వచ్చింది అని ఆ ప్రభుత్వం కూలిపోయింది అనుకోండి ఆ రోజు చేశాను కానీ ఫలితం రాలేదు సార్ సక్రమంగా రాజ్యపాలన చేసుకోవాలి కాబట్టి నేను ఈసారి చేయలేదు అంటాడు తప్పెవరిది ఇక్కడ ఐశ్వర్య వృద్ధి కావాలి అని అంటే శుక్రవారం ఉప్పును కొనుక్కొని తెచ్చుకోండి ఇంట్లోకి ప్రతి శుక్రవారం చేయచ్చా చేయచ్చా పొద్దున్నీ శుక్రవారం ఎప్పుడైనా సరే ఉప్పు కొనుక్కోవచ్చుకోండి మనం నెలకి సరిపడా ఉప్పు కొనుక్కుంటాం ఒకేసారి ఏ అది ఏమన్నా బంగారం వెండి కాదు కదండి చూడండి మీరు ఎక్కడ చూడండి కిరాణా కొట్ల బజార్ షాపింగ్ మార్కెట్లో దొంగతనం జరగని ప్రాంతం ఏదంటే ఒక ఉప్పు ఉప్పు షాప్ అండి వాడు అసలు తాళాలు ఉండో ఏముండో ఆ బయట గుట్టబోసిపోతాడు కట్టలేసిపోతారు పోతే పోనీ దొంగతనం చేసిపోతే ఉప్పు ఉప్పు ఎత్తుకుపోడు కానీ ఇక్కడ చాలామంది శని ప్రసాదం తీసుకోరండి శని ఉత్తమోత్తమైన గుణం కలిగిన వాడు తనను ఎంతగా ప్రేమిస్తాడో తాను అంతగా ప్రేమిస్తాడు తనను ఎంతగా ద్వేషిస్తాడో వాళ్ళంత గడిపిస్తాడు మా జ్యోతిష్యులు శని అంటే ఒక భయాన్ని కలిగించారండి కానీ మీరు అనుకున్నంత దుర్మర్డప శని కాదండి నేను అనుకోవట్లేదు మీరు ప్రేక్షకులు ప్రేక్షకులు నల్ల వస్త్రాలు కట్టుకోకూడదు అంటారు అని శాస్త్రంలో ఎక్కడ ఉన్నదా ఆదివారం సోమవారం నాడు ఈశ్వరుడు అండి చొక్కాలు తెల్ల రంగు బట్టలు మంగళవారం స్వామి అండి ఎర్ర రంగు వస్త్రాలు బుధవారం గణపతి అండి ఆకుపచ్చ వస్త్రాలు గురువారం అండి నేను ఉపవాసం ఉండే ఈరోజు మా సిద్ధాంతి గారు ఎర్ర చొక్కా వేసుకోమన్నారు అండి శుక్రవారం అండి చెక్స్ మల్టీ కలర్ చొక్కా వేసుకోమన్నారు అదేమి వేలు లక్షలు కాదు సింగిల్ డిజిట్లో ఉండేదే మిగిలిన ఉప్పు తీసుకొని వెళ్ళి మీ దగ్గర నదిలో కానీ కాలంలో చెరువులో కానీ పారసి నమస్కారం జీ జలతం అవుతుంది జల్లో కలిసిపోతుందిగా కాబట్టి ఇలాంటివి చెప్పామనుకోండి అసలు మన దగ్గర ఎన్ని కాదండి ఆయన చాచి ఐశ్వర్యం కావాలంటే శ్రీలో శ్రీలంకది శని ఉంగరం వేసుకుంటే ఒక నలభై వేలు పెట్టి అద్భుతంగా ఉంటుంది ఆ నలభై వేలు ఉంటే వాడికి ఇంటి ఎత్తే కరెంటు ఖర్చు ఇంటి ఖర్చు పాల ఖర్చు పెరుగు ఖర్చు మెయింటెన్స్ మొత్తం పోతుందిగా ఇలా పరిహారాలు చేయడం వల్ల ఐశ్వర్యం మీకు వస్తుంది మాకు మాత్రం వస్తుంది కాబట్టి మీ సమస్యలే మాకు జీవనానికి పునాదులు సో కాబట్టి కరెంటు సమస్యలు ఇంకా ఎక్కువ వస్తాయి కాబట్టి ప్రదాత అయినటువంటి ఈ శని ఎవరు కూడా తిట్టవద్దు వారానికి సరిపడా ఉప్పుని శనివారం కల్లుప్పు కొనుకొచ్చుకోండి శుక్రవారం శుక్రవారం నాడు మిగిలినటువంటి శనివారం రాత్రి మిగిలినటువంటి ఉప్పు తీసుకుని వెళ్ళి నదిలో కానీ కాలవలో కానీ బావిలో కానీ లేదా చెట్ల మీద కానీ వేయండి మరలా ఫ్రెష్ ఉప్పు కొనుక్కొచ్చుకోండి ఇలా కొంతకాలం చేయండి సంప్రదించకుండా సంప్రదించకుండానే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది రైట్ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే